హాయ్ ఎవ్రీవన్, ఇదైతే ఆదివారం ఉదయం తీసిన వ్లాగు. ఆదివారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అయితే తీసాను. ఆదివారం ఉదయం అయితే లేవగానైతే రోజులాగే తాగడానికి వేడి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వేడి వాటర్ పెట్టేసుకున్న తర్వాత పాలు కూడా పెట్టేసి చాయ్ అయితే పెట్టేశాను. చాయ్ పెట్టిన తర్వాత ఈరోజైతే టిఫిన్లోకి అయితే రాగి జావ అయితే చేశాను. పచ్చిమిర్చి అల్లం అయితే వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. వారంలో 2 సార్లు చేస్తాను నేను రాగి జావాను. టిఫిన్ అయిపోయిన తర్వాత ఉన్న సామాన్లన్నీ కడిగేసుకున్నాను. సామాన్లు కడిగేసుకున్న తర్వాత సండే కాబట్టి కొంచెం లేట్గా అయితే కస అయితే మొత్తం ఊడ్చేస్తాను. అంతా దులిపేసుకొని మొత్తం నీట్గా అయితే ఇక్కడైతే మొత్తం అయితే కస అయితే ఊడ్చేసుకుంటున్నాను. మొత్తం ఇల్లంతా ఊడ్చిన తర్వాత అయితే మొత్తం అయితే ఒకసారి అయితే మొత్తం అయితే ఇల్లునైతే తుడిచేస్తాను. మొత్తం మాప్ పెట్టేసి నీట్గా అయితే ఇల్లు మొత్తం అయితే క్లీనింగ్ చేసుకుంటాను సండే రోజు. ఇలా మొత్తం ఇల్లుకైతే మాప్ అయితే పెట్టేసి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉదయాన్నే అయితే చేపలు అయితే తీసుకొచ్చారు మా వారు. వాటిని అయితే క్లీన్ చేయాలి. ప్రతి సండే చేపలు వస్తాయి మా దగ్గర అయితే. మీరేం వండుతారో రెగ్యులర్గా కామెంట్ చేయండి. నాకైతే కేరళకు వచ్చిన నుంచి ఒకటే వండడం, చేపలు ఒకటే వండడం అవుతుంది ప్రతి సండే. మొత్తం క్లీన్ చేసి అయిపోయినాక అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి అయితే వాటిని అయితే బాగా కడుగుతాను. ఇట్లా కడిగితే ఎలాంటి స్మెల్ ఉండదు చేపలకి, తినేటప్పుడు కూడా ఏం స్మెల్ ఉండదు. అందుకని చెప్పేసి ఒకటికి 2 సార్లు అయితే వాటిని అయితే బాగా రుద్ది అయితే కడుక్కుంటాను.
మొత్తం చేపలను అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాను. కడిగిన తర్వాత అయితే వాటిని ఇంకో దాంట్లో తీసుకొని ఫ్రైకి కావాల్సిన పీసులను అయితే తీసి సపరేట్ అయితే చేసేసుకుంటాను. ప్రతి వారం పులుసుతో పాటు ఫ్రై కూడా చేస్తాను నేను. తర్వాత పులుసుకు కావాల్సిన పీసుల్లో అయితే ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టేసుకుంటాను ఒక 15 నిమిషాలు అలా. అలా కలిపి పెట్టుకుంటే వాటికి మొత్తం ఉప్పు కారం అనేది పడుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ కూడా. మొత్తం కలిపేసి ఒక 15 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకుంటాను. ఈలోగా అయితే చింతపండు నానడం కోసం అయితే చింతపండును కూడా నానబెట్టేసుకున్నాను. చింతపండు నానబెట్టుకున్న తర్వాత అయితే ఉల్లిపాయ అయితే కోస్తున్నాను మసాలా కోసం. ఉల్లిపాయ ఫ్రై చేసి పచ్చి కొబ్బరి వేసి మసాలా అయితే చేస్తాను. ఉల్లిపాయలు కోసడం అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ అయితే చేసుకుంటాను నేను. దానికోసం అయితే ధనియాలు, జీలకర్ర, మెంతులను అయితే మంచిగా అయితే వేయించుకున్నాను. అందులో ఒక గడ్డ వెల్లుల్లి వేసి మంచిగా మిక్సీ బట్టి అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. అదే ఫ్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ను కూడా మొత్తం అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయనైతే ఇట్లా అయితే మంచిగా అయితే మగ్గిచ్చేసి దాన్ని అయితే మిక్సీ పట్టుకుంటాను. అందుకోసం అయితే ఇక్కడ మొత్తం ఉల్లిపాయలను అయితే మంచిగా మగ్గిచ్చేసా. ఆలోగా అయితే పచ్చి కొబ్బరిని కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం చల్లగైన తర్వాత దాన్ని కూడా మిక్సీ పట్టి అయితే పక్కకు పెట్టుకుంటున్నాను. పొయ్యి మీద ఒక మట్టి పాత్ర పెట్టి అందులో అయితే ఆయిల్ వేసుకున్నాను. కొంచెం చేపల కూరకు ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకుని అందులో అయితే జీలకర్ర, మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా అయితే బాగా ఫ్రై చేసుకుంటాను. ఇలా మట్టి పాత్రలు చేపల పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. 2 రోజులైనా ఖరాబ్ కాదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అందులో అయితే ముందే మా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి, ఆనియన్ పేస్ట్ అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే బాగా మగ్గించుకుంటాను. ఇలా ఒక 5 నిమిషాలు అయితే ఆయిల్లో బాగా మగ్గితే అందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ మధ్యలో గ్యాప్లో అయితే చేపల ఫ్రై కోసం అయితే మసాలాను కూడా కలిపేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. తర్వాత అయితే దీన్ని మంచిగా కలిపేసి ఇందులో ఉప్పు, కారం వేసి కొంచెం చింతపులుసు వేసి కింద మాడకుండా దాన్ని ఒక 2 నిమిషాలు అయితే మగ్గడం కోసం అయితే పెట్టేసి అలాగే వదిలేస్తాను మూత పెట్టేసి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే అందులో అయితే చింతపులుసు అయితే వేసుకుంటున్నాను నేను. చింతపులుసు వేసి ఒక 2-3 నిమిషాలు అయితే దాన్ని బాగా మగ్గబెట్టుకుంటాను. అందులో పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను ఈ టైంలో. ఇలా బాగా మగ్గిన తర్వాత అందులో అయితే గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసేసి దాన్ని అయితే మరగబెట్టేసుకుంటాను.
కలిపి పెట్టుకున్న చేపల మసాలాను అయితే
ఇంకా ఫ్రై కోసం ఉంచిన చేప ముక్కలకైతే మొత్తం అయితే పట్టించేస్తున్నాను. ఇలా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసేయాలి. అలా పెట్టేస్తే వాటికి అనేది మసాలా అయితే మంచిగా పట్టుకుంటుంది. అందుకైతే మొత్తం చేప ముక్కలకు మసాలా అయితే పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాటిని అట్లాగే వదిలేస్తా వాటిని. ఈలోగైతే మొత్తం ఇక్కడ మసాలా అనేది మంచిగా మగ్గిపోయింది. బాగా మరిగిన పులుసులో అయితే ముందే కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం చేప ముక్కలను వేసేసి దాన్ని అయితే ఒక బట్ట సహాయంతో అయితే కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేస్తే అయితే చేపల కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఇలా ఒక బట్ట సహాయంతో అయితే మొత్తం అయితే కుండనైతే పట్టేసి అయితే మంచిగా అయితే కలిపేసి పెడుతున్నాను. కలిపిన తర్వాత అందులో అయితే ముందే మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, అల్లం, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టిన పౌడర్ అయితే కావాల్సినంత వేసుకొని దాన్ని ఒక్కసారి కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే testy testy chepala Pulusu అయితే రెడీ అవుతుంది. ఇది చాలా తొందరగా ఉడుకుతాయి సముద్ర చేపలు ఇవి. 5 నుంచి 10 నిమిషాల్లో అయితే కర్రీ అయితే మొత్తం అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చేపల పులుసు అయితే రెడీ అయింది. దాన్ని అయితే పక్కకైతే దింపేస్తున్నాను రొట్టె చేయడం కోసం అయితే. ఒక సైడ్ అయితే చేపల పులుసు పెట్టేసుకొని ఇంకో సైడ్ రొట్టె కోసం అయితే ఇక్కడ పెంకను కూడా పొయ్యి పైన అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు ప్రతి సండే వంట చేసే టైంలో అయితే మార్విన్ వీడియోస్ చూడడం అయితే బాగా అలవాటు. అది చూస్తేనే వంట మొత్తం కంప్లీట్ చేస్తాను. 2 గంటలు అయితే మార్విన్ వీడియోస్ అయితే చూస్తాను. ప్రతి సండే తప్పకుండా చూస్తాను, అదే చూసుకుంటా అయితే ఇక్కడ వంట అయితే చేపల పులుసు అయితే అయిపోయింది. ఇంకా జొన్న రొట్టె కోసం వాటర్ కూడా మొత్తం అయితే కాగిపోయినాయి. ఇక్కడ ప్రతి సండే నేను వంట చేసేటప్పుడు చూసే వీడియోస్ అయితే మార్విన్ వీడియోస్ అయితే చూస్తాను. చాలా బాగుంటాయి ఇవి, న్యాచురల్గా ఉంటాయి, మన ఇంటి పక్కన జరిగినట్టు అయితే చూపిస్తుంటారు. ఇక్కడ చూస్తూనే ఇక్కడైతే రొట్టె అయితే చేస్తున్నాను. రొట్టె కోసం పిండి అయితే మొత్తం అయితే కలిపేసి అయితే తీసుకుంటున్నాను.
మళ్ళీ మీ అయ్యకు సోయిన్నదా అని అంటే ఆమె చెప్తారా వాళ్ళు? అవునా? ఆయనకైతే తెలియదు, ఏం తెలియదు. నీకైనా తెలియదు. అదే మరి మా మామ ఉన్నాడా లేడా అని చూసుకోవాలి. అట్లా కాదు మామ, తమ్ముడు పోనీ పోనీ అన్నాడు. వాడిని చూస్తున్నావు, వాడు అంతే ఉండే. నువ్వు ఉన్నావు అంటే నేను అనుకున్నా. వెనుక ముచ్చట కూడా పెట్టాలంటే తమ్ముడు మేడం మాకే వెళ్తారా? అబ్బో, మీ కథ మంచిగా లేదు. రేపు నేను చచ్చినా గిట్టే చేస్తారు మీరు. నీకు ఎట్లుంటుందా మామ? గట్లే ఉండదు.
ఇలా అయితే మొత్తానికైతే జొన్న రొట్టె చేసుకున్నాను. జొన్న రొట్టె చేసేసి అయితే పెంక మీద వేసి దానికైతే వాటర్ పెట్టేసుకొని రెండు వైపులా దింపుతూ అయితే జొన్న రొట్టెని అయితే కాల్చుకుంటున్నాను. చేపల పులుసుతో జొన్న రొట్టె చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణలో నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా జొన్న రొట్టె గుర్తొస్తుంది. అందులో చేపల పులుసు అంటే చేపల పులుసుకి అయితే జొన్న రొట్టె కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే మా చిన్నప్పటి నుంచి జొన్న రొట్టెలు చేస్తారు, చేపలకు డైలీ చేస్తారు. ఇంకా నాన్ వెజ్ అంటే అందులో చేపల పులుసు అంటే జొన్న రొట్టె ఉండాల్సిందే. ఆ విధంగా నాకు కూడా జొన్న రొట్టెలు చేయడం అయితే వస్తుంది. అందుకని చెప్పేసి నేను కూడా జొన్న రొట్టెలు రోజు చేస్తాను. మంచిగా జొన్న రొట్టెని అయితే రెండు వైపులా తింపులతో అయితే మంచిగా కాల్చుకోవాలి. జొన్న రొట్టె మంచిగా కాల్చుకుంటే మంచిగా టేస్టీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇట్లా చుట్టూ మొత్తం తింపుతో అయితే కాల్చుకోవాలి. అలా కాలకపోతే అంత ఉండదు. ఇలా జొన్న రొట్టెని తింపుతో అయితే కాల్చుకుంటే అయితే చాలా బాగుంటుంది.
ఫైనల్గా అయితే కావాల్సిన jonna rottilu అయితే చేసేసుకున్నాను ఇక్కడ నేను. jonna rottilu అన్నీ చేసుడు అయిపోయిన తర్వాత చేపల ఫ్రై కోసం అయితే ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టిన చేపలను అయితే ఒక కడాయి పెట్టి అందులో అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి కరివేపాకు వేసి వాటిని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ రెండు వైపులా తింపుతూ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఈరోజు లంచ్లోకి అయితే చేపల ఫ్రై, chepala Pulusu, jonna rottilu అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే please like and subscribe. Thank you for watching.